అట్టహాసంగా ప్రారంభమైన టీడీపీ ఎన్నికల ప్రచారం. ఎన్టీఆర్ విగ్రహానికిపూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఉదయగిరి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్. జెండా ఆవిష్కరణలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ప్రచారంలో వందలాది వాహనాలు, కేరళ డప్పు వాయిద్యాలు, బాణాసంచా టీడీపీ ప్రచారంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయిపేట నుంచి అట్టహాసంగా ప్రారంభమైన టీడీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నేతలు, తెలుగుదేశం జనసేన కార్యకర్తలు.
దాదాపుగా 40 ఏళ్ళు కాదు, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 75 ఏళ్ళు అన్నారు. శేఖర్ అన్న చెప్పారు ఇందాక, నేను నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా ఉన్నాను, నేనేం చేయలేకపోయాను. అది నిజం కాదు శేఖరన్న, మీరు ఏం చేయలేకపోవడం నిజం కాదు. మీకున్న రీసోర్సులు విజయరామన్న కానీ శేఖర్ అన్న కానీ వాళ్ళు చేసే కృషి వాళ్ళు చేశారు. పైనుంచి రావాలి కదా, ఫండ్స్ రావాలి కదా, పెద్ద ప్రాజెక్టులు. ఇక్కడ మనకి ఇన్కమ్ లేదు. ఎవరైనా ఎమ్మెల్యేగా చేసినప్పుడు అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న రాజకీయ పరిస్థితులు, ఈ రోజున రాజకీయ పరిస్థితులు చాలా తేడా ఉంది. ఆ రోజున వారికి ఉన్న అవకాశంతో వారు డెవలప్ చేయడం జరిగింది. కానీ అనుకున్నంత డెవలప్మెంట్ జరగలేకపోయింది. అందుకు వారు శేఖరన్న నిజంగా కాంగ్రెస్ వాది, తర్వాత వైసీపీలోకి వచ్చారు. అటువంటి ఆయన పెద్ద ఆయన వైసీపీలో ఎమ్మెల్యేగా బయటకు వచ్చారంటే ఒక్కసారి దయచేసి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం కానీ ఆ పార్టీలో ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందో ఒక్కసారి దయచేసి ఆలోచించండి. రీసెంట్ గా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు బయటికి వైసీపీ నుంచి. వారు కూడా అదే పరిస్థితి. సైకిల్ గుర్తుకి ఓటేసి ఈసారి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.